గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణలోని దివ్యాంగ మిత్రులందరూ కూడా ఈ వార్తను తప్పకుండా తెలుసుకోండి. ఈ రోజు నుంచి తెలంగాణలో వికలాంగులకు ఇచ్చే సదరం ధృవీకరణ పత్రం స్థానంలో UDID కార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ రోజు నుంచి సదరం పరీక్షలు బంద్ అవుతాయి. UDID పరీక్షలు జరిపి UDID కార్డును జారీ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్య గమనిక ఏంటంటే ఇది తెలంగాణ రాష్ట్ర వికలాంగులకు మాత్రమే వర్తిస్తుంది, ఏపీ వికలాంగులకు వర్తించదు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తాను. తెలంగాణలో దివ్యాంగులకు వైకల్య శాతాన్ని అనుసరించి ఇప్పటి వరకు జారీ చేస్తున్నటువంటి సదరం ధృవీకరణ పత్రాలకు ప్రభుత్వం స్వస్తి పలకనుంది. వీటి స్థానంలో UDID అంటే యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డు జారీ చేయనున్నది. ఇప్పటికే ఈ కార్డులు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అందుబాటులోకి వచ్చాయి. తెలంగాణలోనూ ఈ విధానం ఆదివారం అంటే ఈ రోజు నుంచి 16వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని వైద్యులు చెబుతున్నారు. ఖమ్మం సర్వజన ఆసుపత్రి వైద్యులు ఇటీవల గుజరాత్లోని గాంధీనగర్లో శిక్షణ పొంది వచ్చారు. దివ్యాంగుల వైకల్య శాతం ఆధారంగా నిర్ధారించిన రంగుల్లో UDID కార్డులు జారీ చేయడం అనేది జరుగుతుంది. ఒక్కసారి కార్డు జారీ చేస్తే ఇక పునరుద్ధరించుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఈ కార్డు పనిచేస్తుందని, రైళ్లు మరియు బస్సుల్లో ప్రాధాన్యం సహా ఇతరత్ర దివ్యాంగులకు లభించే అన్ని సౌకర్యాలు పొందవచ్చు. ఇప్పటి వరకు ఇస్తున్న సదరం ధృవపత్రాలు తెలంగాణలో మాత్రమే పనిచేస్తున్నాయి. దేశంలోని ఇతర రాష్ట్రాల్లో వీటిని పరిగణలోకి తీసుకోవడం లేదు. ఈ UDID card కోసము తెలంగాణ దివ్యాంగుల పోర్టల్ అయినటువంటి swavalambancard.gov.in అనే వెబ్సైట్లో పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మీ సేవా కేంద్రాలు లేదా సొంతంగా మొబైల్లోనూ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. వైద్య పరీక్షలకు వెళ్లేందుకు తేదీని తెలుపుతూ సందేశం వస్తుంది. నిర్దేశిత తేదీలో ఆసుపత్రికి వెళితే వైద్యులు పరీక్షించి వైకల్య శాతాన్ని ఆన్లైన్లో నమోదు చేస్తారు. శాశ్వత ప్రతిపాదికన జారీ చేసిన UDID card పోస్టులో ఇంటికి పంపడం అనేది జరుగుతుంది. పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు రావాల్సి ఉంది అని చెప్పేసి ఇక్కడ సన్యాసయ్య ఖమ్మం జిల్లా DRDO గారు తెలియజేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఒక జిల్లా DRDO గారి తోటి ఇంటర్వ్యూ తీసుకొని మీకు పూర్తి వివరాలు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ UDID కార్డును ఎలా తీసుకోవాలి, ఏ ఏ కేటగిరీ వారికి ఇస్తారు అన్న పూర్తి వివరాలు మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.